Thank you sir, thank you. వీడు దిగిపోతున్నారేంటి? ఏంటి సార్, వాళ్ళు ఏమైనా ఫీల్ అయ్యారా?
నువ్వు దిగి తొయ్యకపోతే నేను ఫీల్ అవుతా.
<laughs> స్టార్టింగ్ డబుల్ అనమాట. Okay sir, I will do it, I will do it, don't worry. అమ్మా కానండి. కదిలింది. గేరేసుకోండి సార్, వేసేయండి గేరు. గేరు గేరు గేరండి సార్, గేరండి. అరే
దరిద్రం వదిలిపోయింది.
రానండి సార్, రానండి. అదే అదే స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి సార్, స్టార్ట్ చేయండి సార్. అరే ఏంటి సార్ బండి స్టార్ట్ అవుదా?
ఇంజిన్ ఉంటే కదా స్టార్ట్ అవడానికి.
ఇంజిన్ లేదా? మరి ఎందుకు తోయించారు?
నేను మా ఇంటికి రావాలి కదా, రేపు అదే సెంటర్లో ఉండు, మళ్ళీ తోతూ గాని.
మీ ఇంటికి రావటానికి పది కిలోమీటర్లు మా చేత తోయిస్తావురా? ఓకే, జీనియస్ తో పెట్టుకున్నావురా, చూస్తాగా. రేయ్ నీ అంతు చూస్తాన్రా, దొరక్కపో దొరక్కపోవురా.
Subbu, ఒరే Subbu, మన రవి గారిని ఆ నారిగాడి మనుషులు చింతల బస్తీకి తీసుకెళ్లారా?
May I come in sir?
Yes. Hello Neeraja, Rama రా కూర్చో. Please take your seat.
Hello uncle, how are you?
Fine, thank you.
Uncle ఇదిగోండి ట్వంటీ ఫైవ్ పూర్ స్టూడెంట్స్కి డొనేషన్. Is it enough?
భలే దానివమ్మా, నువ్వు ఎప్పుడు దత్తత ఇచ్చావు కాబట్టి ప్రతి సంవత్సరం నీ డొనేషన్ పెంచుకుంటూనే వెళ్తున్నావు.
ఓహో, ఈఎంఐయా ఫీజులు కట్టేది?
కానీ really great.
Subbu Subbu
Well Neeraja, మూడు సంవత్సరాల నుంచి ఇలా పేద విద్యార్థుల ఫీజుల కోసం డబ్బులు ఇస్తున్నావు. కనీసం ఈ సంవత్సరం అన్నా నీ పేరు అనౌన్స్ చేయొచ్చా?
Please no.
కానీ నీ వల్ల సహాయం పొందిన చాలా మంది నీ వివరాలు కావాలంటున్నారే.
వద్దు అంకుల్, ఈ పని నేను పబ్లిసిటీ కోసం చేయటం లేదు, నా తృప్తి కోసం చేస్తున్నాను.
ఎరా, సుబ్బుగాడు కనిపించాడా?
లేదే, నీకు కనపడితే నాకు కొంచెం చెప్పు మావా.
జోక్ చేస్తున్నావా?
అబ్బే.
ఇలా రారా, నా గురించి నీకు తెలుసు కదా?
ఆ తెలుసు.
తెలిసి కూడా బెటకారాలాడుతున్నావా?
నేనేవాడే.
నీరజ, ప్రతి సంవత్సరం నువ్వు ఎందుకలా ఫీజులు కడుతున్నావో కనీసం నేనైనా తెలుసుకోవచ్చా?
Of course.
Thank you.
మా జీవితాలను వెంటాడుతున్న చిన్న పాపానికి ప్రాయశ్చిత్తంగా ఈ పని చేస్తున్నాను అంకుల్.
చూడమ్మా, సంస్కారం అనేది వారసత్వంగా వస్తుంది.
కానీ ఆ సంస్కారం మా ఇంటి వల్ల కాక ఇంకో వ్యక్తి వల్ల నాకొచ్చింది uncle.
Who is he?
Subbu ఉన్నాడా? ఓహో,
ఇన్ఫ్యాక్ట్ నాకే తెలీదు కానీ అతను పరోక్షంగా నాకిచ్చిన ఇన్స్పిరేషన్ నన్ను నన్ను కొత్త మనిషిగా మార్చింది Uncle.
Is it?
అందుకే కనపడని ఆ వ్యక్తికి నేనెప్పుడూ మనసులో కృతజ్ఞతలు చెప్పుకుంటూనే ఉంటాను. ఉంటాను అంకుల్,
thank you మా, God bless you.
Bye.
అమ్మా అమ్మో, ఏంటి మావా ఈ మోటార్ సరసం? గుద్దటానికి నేనే దొరికానా?
నువ్వు దొరకడం కాదురా బాబు, ఇందాక నుంచి నీకోసం వెతకలేక చస్తున్నా. నువ్వు అడిగావే అమ్మాయి.
నేనమ్మాయిని అడగడం ఏంటి మావా?
అది కాదురా, ఆ ఫీజులు కట్టే అమ్మాయి ఎవరైనా అడిగావే, ఆ అమ్మాయి అదిగో అదిగో.
అబ్బా, కారు వెళ్ళిపోయిందిరా మావా. అయితే మన కాలేజ్లో పూర్ స్టూడెంట్స్కి ఫీజు కట్టేది ఒక అమ్మాయి అన్నమాట. రే మావా, భలే క్లూ దొరికింది. ఈసారి నువ్వు అమ్మాయిని చూస్తే గుర్తుపడతావా?
అంత అన్రెస్పెక్ట్ చేయగలడు, తీసురా గుర్తుపడతారా లేదో చెప్తా.
Are you happy?
అది కాదు,
ఏది కాదు? నువ్వు చేయి వేసిన ఈ నడుము నాది కాదా? లేక ఈ చెయ్యి నీది కాదా? ఏది కాదు? అసలేం చదువుకున్నావు నువ్వు?
బీకామ్ అయిపోయింది.
ఎక్కడికి వెళ్తున్నావు?
ఇంటర్వ్యూకి.
ఓ, ఇంటర్వ్యూకి వెళ్తున్నావా? అక్కడ ఏం అడుగుతారో నీకు తెలీదు. నీ మీద నీ తల్లిదండ్రులు ఎన్నాశలు పెట్టుకున్నారో కూడా నీకు తెలీదు. అక్కడ మీ అమ్మ నాన్న మాత్రం ఈ ఉద్యోగమైన మా అబ్బాయికి వచ్చేట్టు చేయంటూ మొక్కుతుంటారు పాపం. కానీ నువ్విక్కడ అందమైన అమ్మాయిలు నడువు మీద నొక్కుతున్నావు. సిగ్గులేదురా నీకు? ఇక్కడ బస్సులో అమ్మాయిల్ని నొక్కడంలో చూపించే శ్రద్ధని అక్కడ ఇంటర్వ్యూలో సమాధానాలు చెప్పడంలో చూపించరా? ఇక్కడ అమ్మాయిల మీద చూపించే క్రేజ్ని నీ గోల్ని రీచ్ అవడంలో చూపించరా? బస్సులో ఆపసోపాలు పడుతూ ప్రయాణించే అమ్మాయిల అంగాంగాలపై ఉండే కాన్సంట్రేషన్ని నీ కెరియర్ మీద చూపించరా? నీ తల్లిదండ్రులు నీ మీద పెట్టుకున్న ఆశలు నెరవేర్చడానికి కొడుగ్గా నీ బాధ్యతని గుర్తుంచుకోరా. అప్పుడొక స్థాయికి చేరుకుంటావు. ఆ రోజు నాకన్నా అందమైన అమ్మాయిలు తమ అందాలతో పాటు మనసుని కూడా దోసిట్లు పెట్టిస్తారు తెలుసా?
I'm very very sorry, I'm extremely sorry. మళ్ళీ నా లైఫ్లో ఇంకెప్పుడు ఇలా చేయను.
ఓకే my friend, ఇంటర్వ్యూలో బాగా చెప్పు. All the best.
అమ్మాయి నా ఫ్రెండ్ ప్రమీల, వెళ్ళి నేను పిలిచానని చెప్పు.
అలాగే. ఏమండి ప్రమీల గారు, మిమ్మల్ని మీ ఫ్రెండ్ పిలుస్తున్నారు.
ఆహా, నా పేరు ప్రమీల కాదు, నీరజ.
ఓహో.
పేరు నీరజ్ అన్నమాట.
జీనియస్ గారు, జీనియస్ గారు, గేటు దగ్గర మనిషి పడిపోయండి. అబ్బా,
ఏరా ఇలా రా. నేనేమన్నా ఎంబీబీఎస్ డాక్టర్ నాకు చెప్తావేంటి? ఆ విషయం డాక్టర్ గారు చెప్పు.
పడిపోయిన డాక్టర్ అండి.
రండ్రా, ఇవే మన సెట్.
ఎప్పుడు సినిమా స్టార్టింగ్ నుంచి చూడం. What a surprise! ఆ అమ్మాయి పక్కన కూర్చుని సుబ్బుగాడు సినిమా. ఆహా,
మనకు కూడా తెలియకుండా సుబ్బుగాడు అమ్మాయిని ఎప్పుడు లైన్లో పెట్టాడు రా. ఈ సీక్రెట్ లవ్ ఎప్పటి నుంచో అని కనుక్కుందామా? మనకెందుకురా కాకరకాయ? వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దురా. వాళ్ళు ఇప్పుడు సినిమా థియేటర్లో లేరు, మరి ఎక్కడికో వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళిపోయారా? అటు చూడు.
ఇదేంటి నీరజ నా పక్కన కూర్చుంది? చకాదు, నేనే నీరజ పక్కన కూర్చున్నాను. పరిచయం చేసుకుందామా? Subbu కంట్రోల్ కంట్రోల్,
బాగా టెన్షన్గా ఉంది.
టైం బాగాలేదు, వెళ్ళిపోతే బెటర్. లెగెత్తరా Subbu. Subbu ఏంట్రా ఇది? Control control, public public.
Hello నమస్తే గురు.
Hello నమస్తే గురు.
రేయ్ మీరెప్పుడు వచ్చారా?
తమరు అమ్మాయి పక్కన కూర్చుని సినిమా చూస్తున్నప్పుడు.
రే, గుళ్ళో చూసిన అమ్మాయి కదా,
అవునరా.
సినిమా దాకా వచ్చిందంటే.
రేయ్ వచ్చి కూర్చో, నాకు తెలిసిందిరా ఆ అమ్మాయి నా పక్కన ఉందని.
ఓకే ఎనీవే కంగ్రాట్స్ రా.
అక్కడ చేయించేంత సీన్ లేదమ్మా. ఆ అమ్మాయి పేరు తప్ప నాకు ఇంకేం తెలియదురా.
రే నేను సినిమా చూడ్డానికే వచ్చా, నాకు ఇంకో సినిమా చూపించొద్దు.
రేయ్ ప్రామిస్ రా, ఫస్ట్ టైం ఆ అమ్మాయిని బస్సులో చూశాను రా. ఆ అమ్మాయి క్యారెక్టర్ ఏంటో అర్థమైంది. రెండోసారి గుళ్ళో చూశాను రా, అంతే. ఆ అమ్మాయి అంటే నాకు చెప్పలేనంత ఇష్టం కలిగింది. ఎంత ఇష్టం అంటే తను నా కోసం పుట్టిందేమో అన్నంత.
రే అయితే ఒక పని చెయ్యి, ఎలాగో నీ పక్క సీటే కాబట్టి నీ ఫీలింగ్స్ ఏంటో అమ్మాయికి చెప్పేరా.
అమ్మో నా వల్ల కాదురా.
రే నువ్వు చెప్పక అమ్మాయికి తెలియక ఎలా రా?
ఏమోరా.
నువ్వు ఇలాగే ఆలోచిస్తూ ఉండు, ఆ అమ్మాయి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది.
రేయ్ కళ్ళు కూడా ఆ మాట అనకురా. ఊహల్లో కూడా నేనేది భరించలేను. చుట్టూ సముద్రం ఉన్నా తాగడానికి ఒక్క నీటి చుక్క కూడా పనికిరాదు. అలాగే నా చుట్టూ ఇంతమంది ఉన్నా కూడా నా కలిగిన ఫీలింగ్ ఆ అమ్మాయిని చూస్తే నాకు కలిగిందిరా, నాకు కలిగింది.
రే
ఏరా, ఇంజన్ లేని జీపు పది కిలోమీటర్లు తోయిస్తావా? ఇప్పుడు ఇస్తాను చూడు నీ కిక్కు, మామూలుగా ఉండదు. బయటికి రా.
చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ.
బాబు, నిన్నెక్కడో చూసినట్టుంది.
ఎక్కడో చూడటం సార్, ఓసారి మీ జీపు నా చేత తోయించారు కదా,
ఓహో నువ్వా? ఏంటి అది గుర్తు చేడుస్తున్నావా?
అది గుర్తొచ్చేందుకు ఏడుస్తాను సార్. దాందే ఉందండి, సాటి మనిషి సాయం అడిగినప్పుడు చేయడంలో తప్పలేదు కదా.
Very good very good.
ఇవాళ కాకపోతే రేపు వేయించుకుంటారు ఇంజను.
అది మరి దేనికి ఏడుపు?
దాని గురించి కాదు సార్, వేరే మ్యాటర్ ఉంది.
మ్యాటర్ ఏంటి?
నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు సార్, వాడు అర్జెంటుగా అవసరమని పదివేల రూపాయలు అప్పు తీసుకున్నాడు సార్. నేను నా భార్య గాజులు తాకట్టు పెట్టి మరీ ఇచ్చాను సార్.
అయ్యయ్యో,
రేపు ఇస్తానన్నాడు సార్. ఇప్పటికి రెండు నెలలైంది, ఇంతవరకు ఇవ్వలేదు sir.
It is too much అయ్యా, లేడీస్ మ్యాటర్ కదా, చాలా
ఎంత బాధగా ఉంటుంది సార్. రేపు ఇస్తానని రెండు నెలల వరకు ఇవ్వకపోతే మా ఆవిడ నన్ను పట్టుకొని తంతుంది సార్.
సహజం కదా.
నేను ఎవరికి చెప్పగలను సార్ ఈ బాధ?
అంతే అంతే.
ఇప్పుడు సపోజ్ మన ఇద్దరం ఫ్రెండ్స్ అనుకోండి సార్. ఇప్పుడు మీ పేరేంటి సార్?
ఏదో ఒకట్లే. మీ ఫ్రెండ్ పేరేంటి?
మా ఫ్రెండ్ పేరు సుబ్బారావు సార్.
సుబ్బారావు అనుకో.